హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel ISHPRIYA. ఈరోజైతే మనం సింపుల్గా అండ్ టేస్టీగా చికెన్ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాము. ఇదైతే బ్యాచిలర్స్కి ఇంకా బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. ముందుగా నేనైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ కేజీ చికెన్కి అయితే చెప్తున్నాను. ముందుగా చికెన్ అయితే నీట్గా ఒక టూ టైమ్స్ అయితే క్లీన్గా వాష్ చేసి తర్వాత మనము దాంట్లో కొద్దిగా నిమ్మకాయ, ఉప్పు వేసి కడిగితే నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. దీన్ని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. అందులో ఒక two spoons salt, half spoon పసుపు, ఇంకా టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఒక వన్ అవర్ అయితే మీరు పక్కన పెట్టుకోవాలి. అన్ని ముక్కలకి పట్టేలాగా కలిపి అయితే మనం పక్కన పెట్టుకుందాము. ఈ చికెన్ కాంబినేషన్ మనకి రోటీలోకి, చపాతీ, పుల్కా, బిర్యానీ ఇలా అన్నిట్లోకి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ కేజీ చికెన్కి చెప్తున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు తీసుకోండి. ఇందులోకైతే మనము మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, ఇంకా టమాటా, ఇంకా పచ్చిమిర్చి ఇవైతే మనం సన్నగా తరిగి పక్కనైతే పెట్టుకుందాము. మనం మ్యారినేషన్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనము ఒక రెండు ఇలాచి, ఒక నాలుగు చెక్క, నాలుగు లవంగాలు ఇవైతే పక్కన పెట్టుకుందాము. మనం చెప్పినట్టు ముందుగా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవైతే మనం సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకుందాము. అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసి చెక్క, లవంగం, ఇలాచి ఇవైతే వేసి మనం కొద్దిగా సేపు ఫ్రై చేద్దాము. తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేపుకుందాము. అవి వేగడానికి మనం కొద్దిగా ఉప్పు వేస్తే చాలా తొందరగా వేగుతుంది. అవి వేగేటప్పుడే మనము కొద్దిగా పుదీనా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే మనకి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాని అయితే యాడ్ చేసుకుందాము. వీటిని మనము మూత పెట్టుకొని కొద్దిగా సేపు అయితే వేగనిద్దాము. ఇవి వేగేలోపు మనమైతే మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే తీసుకొని అందులో అయితే వేద్దాము. అవి వేసాక మనము కొద్దిగా సేపు అయితే మూత పెట్టి వాటిని అయితే కొద్దిగా సేపు వేగనిద్దాము. అప్పుడే వాటర్ పోస్తే అయితే టేస్ట్ ఉండదు. కొద్దిగా సేపు ఆవిరికి అందులో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనం కొద్దిగా సేపు అయితే ఫ్రై చేయనిద్దాము. మనమైతే చికెన్ అయితే ఒకసారి ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇందులో మనము త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుందాము.
సో కొద్దిగా ఉడికింది కదా, మనకి చికెన్లో వాటర్ కూడా కనిపిస్తుంది. వాటర్ పోసుకొని మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోనే మనము ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే కారంని యాడ్ చేసుకుందాము. ఇందులో అయితే మనకి నాన్ వెజ్ కర్రీస్కి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కారం తక్కువగా ఉంటే అయితే నాన్ వెజ్ అంతగా రుచిగా అయితే ఉండదు. సో వేసుకున్నాక మీకు సరిపోకపోతే ఇంకా కొద్దిగా ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోండి. అప్పుడే మీకు కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మొత్తం వాటర్ ఉంది కదా, అదంతా దగ్గర పడే వరకు ఇంకా మనకి ముక్క మెత్తగా ఉడకాలి కాబట్టి మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకనిద్దాము. మీకు అప్పుడు కూడా ఇంకా కొద్దిగా గ్రేవీ దగ్గరకు కావాలి అనుకుంటే ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. మీరు ఉడికేటప్పుడు కానీ లేదంటే కూర దించేటప్పుడు కానీ కొత్తిమీరని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత మనం అందులో అయితే గరం మసాలా అయితే యాడ్ చేద్దాము. ఇదైతే హోమ్ మేడ్ గరం మసాలా. ఎలా చేసామనేది మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను రెసిపీని అయితే వీడియోలో చేసి చూపిస్తాను. చూడండి, గ్రేవీ అయితే దగ్గరకు వచ్చినట్టు ఉంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.